Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని దయచేసిన దేవాది దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖనాన్ని మనం చూసుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చూసినట్లయితే, అటువలే ప్రభువుతో కలుసుకొనువాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు. ఈ యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంటుంది. ఏమని అంటే, ప్రభువును ఎవరైతే కలుసుకుంటారో వారు ప్రభువుతో కూడా ఏకమై ఉన్నట్టుగా మనము చూస్తూ ఉంటాం. కాబట్టి నిజముగా ఒక వ్యక్తితో ఏకము కావడము అంటే ఏంటి అని మనము గమనించినట్లయితే, ఆ వ్యక్తి స్వభావాన్ని, ఒక వ్యక్తిలో ఉంటున్న స్వభావము మనము కూడా కలిగి ఉండడమే ఏకమై ఉన్నట్టు కదా. యేసుక్రీస్తు వారిని ఎప్పుడైతే నువ్వు అంగీకరిస్తావో, ఆయన నడకలో, ఆయన అడుగు జాడల్లో ఎప్పుడైతే నువ్వు ప్రయాణము చేస్తావో ఆయనతో ఏకమై ఉండాలి. ఆయనతో ఏకమై ఉన్నప్పుడు ఇదిగో ఈ లోకానుసారమైనటువంటి జీవితమును నువ్వు వదిలిపెడతావు. దేవునితో సహవాసము కలిగి ఉండి ఆయనతో సహవాసం ఎప్పుడైతే చేస్తావో, యేసుక్రీస్తు ఆత్మ ఏ విధముగా ఉంటుందో ఆ ఆత్మను నువ్వు కూడా పొందుకోవడానికి అవకాశము ఉంటుంది. కాబట్టి అట్టి అవకాశమును కలిగి ఉన్న మనము ఆయనతో ఏకమై ఉండాలి. ఏకము అంటే ఒకే శరీరులుగా. ఇప్పుడు ఎగ్జాంపుల్ భార్య భర్తలను మనం చూసినట్లయితే వారు ఏక శరీరమై ఉన్నారు అంటారు కదా. ఏక ఆత్మ అయి ఉన్నారని చెప్పలేరు కదా. ఏక ఆత్మ అయి ఉన్నారని చెప్పలేదు, కానీ ఏక శరీరం అయి ఉన్నారు అని చెప్పారు. కాబట్టి దేవుడు ఏక ఆత్మ అంటే దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడు దేవుడు ఏదైతే ఆలోచన చేస్తాడో ఈ లోకము కొరకు మనము కూడా అలాంటి ఆలోచన చేస్తాం. దేవుడి యొక్క లోకములో ఏ విధముగా బ్రతకాలి మనుష్యుడు ఏర్పాటు చేసినప్పుడు, నా బిడ్డ ఏ విధముగా జీవించాలి అని అనుకున్నప్పుడు మనము కూడా ఆ విధముగా ఏక ఆత్మ, దేవుని ఆత్మ మనలో ఉంటే దేవుణ్ణి ఇష్టపట్టే కార్యములను మనం చేస్తాము. కానీ దేవుణ్ణి దుఃఖపెట్టే కార్యములను ఏది కూడా మనము చేయలేదు. కాబట్టి ఈ లోకంలో మనము గమనించినట్లయితే నిజముగా నేటి దినాల్లో అంత్యకాలంలో అనేకమైనటువంటి వారిలో ఏకాత్మ లేకుండా పోతూ ఉంటుంది కదా. ఒకరిని ఒకరు విమర్శించుకోవడం, ఒకరినొకరము దురుద్దేశము చేత మాట్లాడడం, ఒకరినొకరికి ఈర్ష అసూయ స్వభావముల చేత ఉంటూ ఉంటున్న ఈ యొక్క అంత్య దినాల్లో ఏకాత్మ లేకనే ఆ విధమైనటువంటి దారులకు ప్రయాణము చేస్తూ ఉంటున్నారు. కాబట్టి దేవుని ఆత్మ అంటుంది, అటువలే ప్రభువుతో ఎవడైతే కలుసుకుంటాడో వారు ఆయనతో ఏకమై ఉన్నాడు. ఆయన అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు, తండ్రి అయినటువంటి దేవుడు. ప్రభువు అంటే ఈ మన కొరకు ప్రాణాన్ని అర్పించిన దేవుడు ఎవరైతే ఉన్నారో యేసుక్రీస్తు వారు, ఆయన తండ్రి కుమార పరిశుద్ధాత్మతో ఏకమై ఉన్నట్టుగా మనము చూస్తాము. నా ఆత్మ వానిలో ఉన్నదంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఏకదేవుడై ఉన్నటువంటి దేవుని వలె మనము జీవిస్తాం. నిజముగా అట్టి ఆత్మ నడిపింపు నేటి దినము వరకు నీలో లే లేదేమో, అటు జీవితమును నువ్వు కలిగి ఉండలేదేమో. ఒకవేళ నిన్ను నువ్వు సరి చేసుకున్నట్లయితే ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా, నిజముగా ప్రభా నీ సన్నిధిలో ఏక ఆత్మ అయి ఉంటేనే అనేకమైనటువంటి కార్యములు ఈ లోకంలో జరిగించగలరు. దేవా, విశ్వాసులైనను సేవకులైనను ఈ లోకంలో ఎవరైనను ప్రభా ఏకాత్మ లేకనే ప్రభా ఎంతోమందిలో ప్రభువ విభేదాలు స్టార్ట్ అవుతూ ఉంటున్నాయి. అటు ఆత్మ నడిపింపును ప్రతి ఒక్కరిలో ఉంచి దేవా, నువ్వు ఏము ఏ హృదయాన్ని కలిగి జీవించవో అట్టి హృదయమును అనేకులు కలిగి జీవించుటకు నీ కృపను చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంట యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. ఈ యొక్క వీడియో నచ్చిన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రైజ్ the lord అందరికీ.